అందరికీ నమస్కారం. ఈరోజు అనపర్తి తెలుగుదేశం పార్టీ సంస్థాగత ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. దానికి అబ్జర్వర్స్గా ఆదిరెడ్డి అప్పారావు గారు, మాజీ శాసనసభ్యులు, కొవ్వూరు ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్ చౌదరి గారు, వీళ్ళిద్దరూ అబ్జర్వర్స్గా వచ్చారు. కార్యక్రమం కూడా బాగా జరిగింది. ఇదే విధంగా వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా ఈ కమిటీలు బాగా గట్టిగా కృషి చేసి పార్టీ బలోపేతానికి తోడవుతాయని ఆశిస్తున్నాను.
సోదరులందరికీ నమస్కారం. ఈ రోజున అనపర్తి నియోజకవర్గంలో పార్టీ సంస్థాగత ఎన్నికల్ని జరపడానికి సమాయత్తమై నాలుగు మండలాల్ని కూడా మన మనోజ్ నాయకత్వంలో, అలాగే ఆళ్ల గోవింద్ ఇతర పెద్దల నాయకత్వంలో ఇక్కడ ఏర్పాటు చేశారు. నాలుగు మండలాల్లో కూడా పంచాయతీలు కానీ బూత్ కమిటీలు కానీ చాలా చక్కగా పార్టీ ఆదేశాల మేరకు, విధి విధానాల మేరకు చక్కగా కమిటీలు వేయడం జరిగింది. ఎవరు కూడా దాన్ని మేము యాక్సెప్ట్ చేయట్లేదనే మాట రాకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అన్నది ఒక మంచి వాతావరణం.
కొంచెం కిందకి ఈటీవీ కొంచెం పక్కెట్టవా?
ఈ విధంగా ఉంటే ఇక నుంచి మనోజ్ బాధ్యత ఏంటంటే వాళ్ళ నాన్నగారిలాగే, వాళ్ళ నాన్నగారు బీజేపీ మా కూటమి, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ కమిటీలు విధి విధానాలు ఏ విధంగా ఉన్నాయి, పనిచేస్తున్నారా లేదా అనేది చూసుకుంటే రేపు ఫ్యూచర్లో మనోజ్కే లేకపోతే కూటమి ద్వారా నాన్నగారితో మంచి విజయం వస్తుంది. ఎప్పుడైతే ఈ కమిటీలు బలంగా ఉన్నాయో బంపర్ మెజార్టీలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ సంస్థాగత ఎన్నికల విషయం పక్కన పెడితే ఈవేళ పథకాలు అమలు జరపట్లేదు, అన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు అని వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడడం చూస్తే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే 6 పథకాలు పెడతానన్నారు, ఏ ఒక్కటి పెట్టలేదు అంటున్నారు. ఇది పెట్టిన పథకాలు చూస్తూనే పరగడుపు మాటలు మాట్లాడుతున్నారంటే వాళ్ళకి మతి స్థిమితం తప్పేసిందేమో అని మేము అనుకుంటాం. ప్రతి తల్లికి వందనం, ఒకరికి ఇచ్చి ఓటు ఒకరికి ఇచ్చి ఎంతమంది ఉంటే అంతమందికి. అలాగే పథకం రేపు 15 నుంచి మనకి మన బస్సుల్లో ఉచిత ప్రయాణం మహిళలకు. అలాగే మన పెన్షన్ విషయం వచ్చేటప్పటికి అసలు పెన్షన్ ప్రవేశపెట్టిందే నందమూరి రామారావు. దాన్ని అంచెలంచెలుగా పెంచుకుంటూ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి కలిపి 4000 చేయడం అంటే చాలా ప్రజలందరూ ఆనందిస్తున్నారు. అలాగే లోకేష్ గారు చదువుకున్న వాళ్ళకి టీచర్ పోస్టుల కోసం డిఎస్సిని ప్రవేశపెట్టారు, అది ఏర్పాటు చేస్తున్నారు. ఏనాడు ఆ 5 ఏళ్ళలో కూడా ఏమీ చేయలేదు ఈ వైఎస్ఆర్ పార్టీ. అలాగే ఏనాడు ఒక ఇండస్ట్రీ కూడా తీసుకురాలేదు. వచ్చిన ఇండస్ట్రీస్ని వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు తగలేశారు. ఇప్పుడు లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఇండస్ట్రీస్ అన్నీ కూడా బ్రహ్మాండంగా తీసుకురావడం జరుగుతుంది. తద్వారా లక్షలాది ఉద్యోగాలు యువతకు రావడానికి అవకాశం ఉంది. లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, అలాగే బీజేపీ పురంధేశ్వరి గారు అందరూ కలిపి ఒక మాట మీద నడుస్తున్నారు. అందుగురించనే అన్నీ సక్రమంగా నడుస్తున్నాయి. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ చెప్పేది ఏంటంటే విద్య బాగా ఉండాలి, పిల్లల్ని చదివించాలి. అందుగురించనే విద్యా దీవెన పెట్టారు. పిల్లలు బాగా చదువుకుంటే ఆ చదువుకున్న పిల్లలకి సంస్కారం ఉంటుంది, తద్వారా తల్లిదండ్రులు గౌరవిస్తారు, తర్వాత మంచి ఉద్యోగాలు వస్తే ఈ రాష్ట్రానికి ఆ లాభం వస్తుంది. దాన్ని ఆ వచ్చిన ఇన్కమ్ అంతటినీ కూడా రెండు కళ్ళుగా సంక్షేమం డెవలప్ మళ్ళీ ఉపయోగించాలనే భావంతో ఉంది. ఏదైతే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు.